అందరు క్షేమంగా ఉన్నారా? మరి యొక్క నూతన దినంలో మనం ప్రవేశించాం. ఇది దేవుని యొక్క కృప, ఆయన కనికరమే. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you all. వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. Happy wedding anniversary. God bless you all. దేవుడు ఈ దినమంతా, ఈ సంవత్సరం అంతా మీకు తోడేయండి, మిమ్మల్ని నడిపించిన గాక, దీవించిన గాక. మరి ఈ రోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు బైబిల్ గ్రంథంలో నుండి దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. దానియేలు భక్తునితో మరి గబ్రియేలను దూత దేవుని యొక్క మాటలను తెలియజేస్తున్నాడు. దానియేలు మరి గొప్ప ప్రార్థనా పరుడు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవుని కొరకు ఎంతో గొప్ప సాక్షిగా జీవించాడు. మరి దానియేలుతో పాటు చాలామంది బబులోను దేశానికి నెబుకద్నెజరు రాజు చేత చెరగా తీసుకుని రాబడినప్పుడు మరి శ్రమలో చెరలో ఉండి ఎంతో దేవుని కొరకు వారు నమ్మకంగా బ్రతికినట్టు మనము వారి యొక్క జీవితంలోని విషయాలను మనం గ్రహించగలుగుతాం. మరి యెరూషలేమునకు డెబ్బై సంవత్సరముల శ్రమకాలము ముగిస్తున్న సందర్భంలో, ముగియబడుతున్న సందర్భంలో దానియేలు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. శ్రమ ఇక ముగియబోతుంది, ఇక యెరూషలేము పాడుగా ఉన్న డెబ్బై సంవత్సరములు ముగించబడబోతున్నాయి అనే విషయాలను గ్రంథం ద్వారా తెలుసుకొని అతడు మరి గోనెపట్ట కట్టుకొని తల మీద ధూళి పోసుకొని ఉపవాస ప్రార్థన చేస్తున్నట్టు మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఉపవాస ప్రార్థన ఏ ఏ రకంగా చేస్తున్నాడు, ఏ రకంగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడో చూద్దాం. మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతే వినలేదు గనుక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడై ఉండి సమయం కనిపెట్టి ఈ కీడు మా మీదికి రాజేసింది. మరి న్యాయ ఆయన మా మీదికి శ్రమ రప్పించడం న్యాయమే అంటున్నాడు. చాలాసార్లు శ్రమలు వస్తే మనము మరి న్యాయం అని అనం. ఎందుకు నాకు ఈ శ్రమ వచ్చింది, దేవుడు ఎందుకు ఇలా నా మీదకి శ్రమ రప్పించాడు అని మనం పైగా దేవుని మీద సనుగుతాము, గునుగుతాము. కానీ దానియేలు యథార్థంగా ఒప్పుకుంటున్నాడు, మా పాపములను బట్టే మా మీదికి కీడు వచ్చింది, ప్రభువా నువ్వు న్యాయస్థుడివే అని అంటున్నాడు. నీవు ఎంత గొప్ప దేవుడవో, ఐగుప్తు దేశం నుండి నీ ప్రజలను చెరలో నుండి విడిపించినప్పుడు మరి నీ నామమునకు ఎంత ఘనత తెచ్చుకున్నావో మాకు తెలుసు. నువ్వు అంత గొప్ప దేవుడు. మరి ఈ రోజున కూడా మమ్మల్ని ఈ డెబ్బై సంవత్సరంలో మరి కీడు శ్రమకాలం మా జీవితాల్లో కూడా ముగించబడబోతున్నందుకు నీకు వందనములని తెలియజేస్తూ, ప్రభువా మా యొక్క ప్రజల పాపాలను క్షమించండి అని తన ప్రజల పాపాలను ఒప్పుకుంటున్నాడు. తన పాపములను మాత్రమే కాదు, తన ప్రజల పాపాలను ఒప్పుకుంటున్నాడు. ఈ రోజున మనం కూడా ఎంతమంది మన ప్రజల పాపాలు ఒప్పుకుంటున్నాం, మన వారి పాపాలు ఒప్పుకుంటున్నాం. మనమైతే నా పాపములను క్షమించండి ప్రభు అంటున్నాం, కానీ మరి మనము ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నామా? దానియేలు లాంటి ప్రార్థన మనకు కావాలి. దానియేలైతే తన ప్రజల పాపాలను ఒప్పుకుంటున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషించినాడు. జరగబోయే సంగతులను ఆ యొక్క మాదీయ పారసిక సామ్రాజ్యంలో రాజులు ఎవరెవరు రాబోతున్నారు, పరిపాలన ఏ విధంగా జరగబోతుందనే విషయాలన్నీ కూడా మరి భవిష్యత్ విషయాలను దానియేలుతో చెప్పడానికి మరి దేవుడు తన దూతను పంపించాడు. చూడండి, నీవు బహుప్రియుడు అని పలుకుతూ చెప్పాడు. మరి ఎంతో ప్రేమగా జీవించినాడు దేవుని దృష్టికి దానియేలు. మరి ఈ రోజున మనము దేవుని దృష్టికి ప్రియమైన వారంగా జీవిస్తున్నామా? మరి మన వారి పాపలను ఒప్పుకుంటున్నామా? మన దేశ ప్రజల పాపాలను ఒప్పుకుంటున్నామా? మన ప్రపంచ ప్రజల పాపాలను ఒప్పుకుంటున్నామా? లేక మన ప్రార్థనలో కూడా స్వార్థం ఉందా? ఈ రోజున గ్రహించండి, మీరు ప్రార్థన చేయనప్పుడు తిమోతి పత్రికలో చెప్పబడినట్టు మీరు క్షేమంగాను సుఖముగాను బ్రతకవలెనన్నా మీరు మరి రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థించాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, విజ్ఞాపన ప్రార్థన చేయాలని ఉంది. మరి మనము క్షేమంగా బ్రతకాలని అంటే అందరి కొరకు ప్రార్థించాలి. అవును, ప్రజల యొక్క క్షేమము దేవుని యొక్క చేతిలో ఉంటుంది. కనుక మనం తప్పకుండా దానియేలు లాంటి ప్రార్థన చేయాలి. దానియేలు మరి ఎంతో అద్భుతమైనటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉంటున్నాడు. మరి పాపంలో ఒప్పుకుంటున్నాడు. అవును, పాపంలో ఒప్పుకోవాలి మనం తప్పకుండా. మరి మన తప్పిదములను, మన పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన యెడల ఆయన కనికరం చూపే దేవుడు అంటున్నాడు. ఈ రోజున నీ కనికరం కావాలా? దేవుని కృప కావాలా? ఆయన ఆశీర్వాదాలు కావాలా? తప్పకుండా నీవు నీ పాపాలను ఒప్పుకో, నీ ఇంటి వారి పాపాలను ఒప్పుకో, నీ ప్రజల పాపాలను ఒప్పుకో. అది ఎంతో క్షేమం.
ఇన్ని రోజులు ఒకవేళ చేయలేదేమో, ఇప్పటి నుంచి ప్రారంభించండి, ప్రార్థన చేయండి, యథార్థంగా దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మరి ఈ రోజున నీ కుటుంబంలో నీ భర్త, నీ పిల్లలు, లేదా నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, మరి మీ పెద్దలు, మీ అత్తమామలు ఎవరైనా సరే ప్రతి ఒక్కరి గురించి ప్రార్థించండి. ప్రజలందరి కొరకు ప్రార్థించండి, అధికారుల కొరకు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా కనికరం చూపుతాడు. ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు. దానియేలు లాంటి గొప్ప ప్రార్థనా శక్తి ఈ రోజున నువ్వు కలిగి ఉంటే ఎంతో క్షేమమును నీ యొక్క కళ్ళ ఎదుట నువ్వు చూడగలుగుతావు. కనుక ఈరోజు దేవుడు ఈ దినమున మనకిచ్చినటువంటి దేవుని యొక్క వాగ్దానపు మాటలు తప్పకుండా మనము దేవుని దృష్టిలో బహుప్రేమగా జీవించాలని తెలుసుకుంటున్నాం. దానియేలు గ్రంథంలో ఈ తొమ్మిది పది అధ్యాయంలో బహుప్రియుడు అనే మాట మూడు సార్లు నేను చదివాను. మరి నిజముగా మనము కూడా దేవుని మాటల్లో నుండి గొప్ప సాక్ష్యాన్ని మనం పొందాలి. యోబును నా సేవకుడు, నా సేవకుడు అని పలికాడు. దానియేలు నీవు నా నాకు బహుప్రియుడు అన్నాడు. మరియను దయాప్రాప్తురాలు అన్నాడు. చూడండి ఎంత గొప్పగా దేవుని యొక్క భక్తులు దేవుని యొక్క గొప్ప మెప్పును పొందుకున్నారు. ఇంకా చరిత్రలో కూడా అనేక మంది భక్తులు ఎన్నో రోజుకు దినమునకు ఎన్నోసార్లు ప్రార్థించిన భక్తులు ఉంటున్నారు, వేకువనే ప్రార్థించిన భక్తులు ఉంటున్నారు. మరి ఈరోజు మనం కూడా మరి ప్రార్థిస్తామా? వేకువనే లేవండి, ప్రార్థించండి, అందరి కొరకు ప్రార్థించండి. అది ఎంతో మనకు క్షేమం. కనుక అటువంటి ప్రార్థనా శక్తిని దేవుడు మీ అందరికీ ఇచ్చిన గాక. దానియేలు లాంటి గొప్ప ప్రార్థనా జీవిత విధానాన్ని మీకు ఇచ్చిన గాక. మరి దినమంతా మీకు క్షేమం ఇచ్చి దేవుడు ఆశీర్వదించిన గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియతండ్రి, నీకు స్తోత్రములు. మీరు గొప్ప దేవుడు, నాయన మమ్మల్ని దీవించువాడు, మా క్షేమమును గురించి మా కొరకు విజ్ఞాపన చేస్తున్న మా ప్రభువా, మరి నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ దినమంతా నీ కాపుదల దయచేయండి. మీరు రాకపోకల్లో తోడుగా ఉండండి, వీరు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి, వీరి ఉద్యోగ వ్యాపారాల్లో తోడుగా ఉండండి. నీ యొక్క దీవెనలు దయచేయండి. చదువుకుంటున్న వారికి జ్ఞానం ఇవ్వండి. మరి ప్రభువా నాయన, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారికి ఆర్థిక ఇబ్బందులు తీర్చండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో స్వస్థపరచండి. ఎవరైతే వివాహాలు వివాహాలు కాకుండా ఉన్నారో వారికి మంచి వివాహ సంబంధాలు ఇవ్వండి. ఎవరైతే సంతానం లేక ఉన్నారో వారికి సంతానం ఇవ్వండి. ఎవరైతే వివిధ రకాలైన బాధలతో ఉన్నారో వారిని బాధ నుంచి విడిపించండి. ప్రభు, నీ యొక్క శక్తితో నింపండి, నీ యొక్క జ్ఞానంతో నింపండి, నీ యొక్క ఆత్మతో నింపండి. మీరే నీ కృప చూపించండి. దేవానికి స్తోత్రములు. అదేవిధముగా నా ప్రభు, ఎవరైతే ఈరోజు మరి బర్త్డే జరుపుకుంటున్నారో, వివాహ దినం జరుపుకుంటున్నారో వారికి సంవత్సరం అంతా, ఈ దినమంతా నీ యొక్క మేలును, నీ యొక్క ఆశీర్వాదాలు దయచేయమని, మీరే కనికరించమని, నీ కృపను చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.